Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
ఆగ నడుముల్లో ఉన్నది
రాజుల కత్తి
నడుములో ఉన్నది రాజుల కచ్చీరు. కచ్చిరు పెట్టి వాళ్ళే
రాజకుమారాజు
ఏలకు మహారాజు రాజకుమారాజు
రాజకుమారాజు
ఏలకు మహారాజు రాజకుమారాజు.
రాజకుమారాజు
అత్తిరి మీద కూర్చొని రాజ్యమేలుతున్నాడు సిరిదొండ మహారాజు. ఏమిర కుమారా నాదై కొడుకారా
కుమారా నాలై కొడకారా
కుమారా సిరిదొండ రాజా నా కొడుకరార కన్న కొడక కుమారా
కొడకరార కన్న కొడకా కుమారా
పేరు పెద్దలున్నదిరా నా కొడుక.
శబాస్.
నాలుగు రాజ్యాలల్లా నవకొండ భూములల్లా ఎల్ల దేశాలల్లా కొల్ల రాజ్యాలల్లా నీ పేరు ఉన్నదిరా.
అవును,
ఎక్కడి వేయగాని ఊరు బర్రె అన్నవురా.
నాదే పేరు, ఏ జిల్లాకు పోయినా నాదే పేరు.
ఇగో ఇంత నా భర్తున్నాడు కొడక, నా భర్త నెంబర్ పెట్టుకోని నేనన్నా.
తండ్రి ఏమిటయ్య బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో, ఏమిటయ్య బ్రాహ్మణయ్యా బ్రాహ్మణయ్యో, ఎండి బంగారమయ్యా బ్రాహ్మణయ్యో, నీ కళ్ళ పెడతానయ్యా బ్రాహ్మణయ్యో, ఎండి కావన్నా బంగారం కావన్నా ఎలకోటి సంపాదన నీకు కావన్నారమ్మా.
కొడుకా నీ ఎండి మాకెందుకురా, నీ బంగారం మాకెందుకు కొడుకో?
మరేం కావాలి?
ఎండి మాకద్దు, బంగారం మాకద్దు. ముదముతోటి మూడు కోరికలున్నాయి, మా కోరికలు నెరవేర్చుతారా?
అద్దురా అద్దురా
ముదముతోటి మూడు కోరికలున్నాయి, కోరికలు నెరవేర్చుతారా? కొడుక నాకు ఎప్పు కొడుకు.
రామ రామ
అయ్యా చేస్తావా? చేస్తావా?
ఊకుంటు కన్న తల్లి ఓ మాయో,
పోయి మర్యాద బాగానే ఉన్నది.
ఊకుంటు కన్న తల్లి ఓ మాయో, కుర్చీ పీఠాల మీద నా తల్లిలో.
కుసా ముసలోడా
ఏందా ముసలోని కొట్టి కొట్టి చంపుతున్నావు? అను ఈ నోరు మూత చావడా?
ముసలోడు తక్కువడారా? ఒక్కసారి పిసుకుతుంది రాది. ఇప్పుడు చెప్తావా?
మీ అవ్వ ఎక్కడి నుంచి వచ్చిర్రా మీరు? ఏ దేశం రా మీది? పగటి పగతులు
అగో నాలుకే నాలుకే నేను అక్కడ ఏమని చెప్పినా?
అయ్యా ఓ సంపవాగా
దగ్గర.
అయ్యో సత్తరు సత్తరు నోరు మూయకు. అయ్యో అయ్యో ఇదేందో
కొద్దిగా అయితే అయిపో కొడుక అయిపో.
కావాలని వచ్చింది.
కథ చెప్తారు మీరు ఫ్రీగా, ఫ్రీ కథ చెప్తారు.
అబ్బో రారు, రారు రారు.
నువ్వు వచ్చినావు ఒకసారి కానీ
నువ్వు ఎవరికన్నా పోతావా?
మూడేళ్ళు దొరుకుతావు
కొడక
నేను పోయారా?
గంటకే.
ఎంతమంది పోయి వచ్చిర్రా?
ఏది కోరుకుంటాను ఇస్తావురా? ముదముతోటి మూడు కోరికలు ఇస్తారా నా చేతులు చెయ్యి.
పైన ఆకాశం సాక్షిగా, కింద భూదేవల సాక్షి, అరుణ సాక్షి, గిరుల సాక్షి, పంచభూతముల సాక్షిగా నేను అన్నమాట తప్ప వద్దవాడ మీ సేవ కొరకు నేను ఏదైనా చేస్తా తల్లి అన్నమాట తప్ప ఏది కోరుకుంటే గదిస్తా.
ఎట్లా అబద్ధమాడో చూస్తా. ఏది కోరుకున్నది ఇస్తావా?
యావత్ తెలంగాణ అమ్మి పెట్టి వంట పెడతా.
ఇస్తాడే వాడు, ఇస్తాడే.
ఆగురా ముసలి.
అబ్బో చురుక్కుంటా అంతే.
ఏది కోరుకున్నది ఇస్తావా?
ఏమి కోరుకుంటే గదిస్తా, నా పంచ ప్రాణం వంటిస్తా తల్లి అన్నమాట తప్పుడు అన్నది నా దగ్గర తల నరికి మీ చేతిలో పెట్టి వంట పెడతా.
అన్నమాట తప్పవా? అబద్ధమాడవా?
అబద్ధం ఆడన్నది మాట.
దొరికినవరా సిరిదొండ రాజా, దొరికినవరా సిరిదొండ రాజా, దోసకాయ కొడలోలే. దొరికినవరా సిరిదొండ రాజా,
దొరికినవరాజు కొండ రాజా, దొరికినవరాజు కొండ రాజా, కొడలాలే.
దోసకాయ
దొరికినవరాజు కొండ రాజా,
దొరికినవరా సిరిదొండ రాజా, దొరికినవరా సిరిదొండ రాజా, దోసకాయ కొడలోలే. దొరికినవరా సిరిదొండ రాజా,
దొరికినవరాజు కొండ రాజా, దొరికినవరాజు కొండ రాజా, దోసకాయ కొడలాలే. దొరికినవరాజు కొండ రాజా,
చిక్కినవరా సిరిదొండ రాజా, చిక్కినవరా సిరిదొండ రాజా, చిక్కమూల బిడ్డోలే. చిక్కినవరా సిరిదొండ రాజా,
చిక్కినవరాజు కొండ రాజా, చిక్కినవరాజు కొండ రాజా, చిక్కమూల పింటాలే. చిక్కినవరాజు కొండ రాజా.
రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రామ.
రామ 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 రాఘవ జయ రఘురామ రామ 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 రామ.
ఎంత సత్యవంతులో మీరు. ఇక చూడురా సిరిదొండ రాజా, మా అమ్మాయి తల్లిని అనంత కోటి రూప కలపర తల్లిని ఆది పరాశక్తిని నేను.
అమ్మా
ఎందరు మైమలు దొరికిన గాని ఆ తల్లి పార్వతీదేవి మైమలు ఎవరికి దొరకబోవాట. నా కొడక రాల కన్న కొడక కుమారా,
పోవారా
కొడక ఇక నేను కోరుకుంటున్న మొదటి కోరిక లోపల
ఏమిటి నా భర్త రోగం పోవాలంటే
నా భర్తకు నిలువెల్ల కుష్టాది రోగం ఉన్నది.
ఆహా
కుష్టాది రోగం పోవన్నా అని ఎన్నో మందులు తీసుకొచ్చి పోసిన కానీ రోగం పోతుంది.
ఇది చచ్చినోడు కాదు, బతికినోడు కాదు, ఇది రోగం పోతలే. నిన్ను పట్టుకొని ఊళ్ళో పంట తిరుక్కుంటా వద్దన్నా. ఎక్కడి వేరే కానీ సిరిదొండ రాదు, గొప్పోడన్న పేరు నీ పేరత్తున్నదిరా. నా భర్త రోగం పోవాలంటే గనలేని తెల్ల ఎరుకు కావాలి. గనలేని తెల్ల ఎరుకు తీసుకొచ్చి ఔషధం వేసి ఔషధాన్ని తీసి ఆ ముక్కుల్లో పోతే ఎప్పటోల రోగం పోతుందట. ఆ గనలేని తెల్ల ఎరుకు అంటే ఎక్కడ తిరిగినా కానీ ఆ చెట్టు జాడ మాత్రం దొరుకుతలేదు.
నీకు దొరకలేదు.
ఆ చెట్టు తెస్తే ఔషధాన్ని వేసి నా భర్తకు ఔషధం అని పోసి ఆ రోగం పోతుందట కొడుకు. ఆ చెట్టు తెస్తావురా?
కొడుకులారా, మంత్రులారా, కొడుకులారా, గనలేని తెల్ల సరుకు తీసుకువచ్చి ఇతనికి ఔషధం చేసి అతని ఎడమ ముక్కుల పోతే తన రోగం తక్కువైద్దాట.
దొరకదే అయ్యా అయ్యా
కొడుకులారా, ఆ రోగం ఎట్లా తక్కువైతే ఒకసారి ముసలో అడుగుంది.
ఆర్య ముసలోడా
ఇల్లగత్తాను
నీకెవరు చేసిండ్రా పెళ్లి?
మాకు లగ్గం చేసినాడు మంచివాడు కానీ ఐరోళ్ళు వచ్చిన బాడు కావాలి, తాగుడు కావాలి, బాడు కావాలి వచ్చిండ్రా.
ఎందుకురా?
ఇక మైరుగాడు పాపరగాడు వచ్చిండ్రా.
మంగళారతి ఎవరు పట్టిర్రు?
పొట్టిరాజు గాడేమో ఆగో మంగళారతి మా ఆడిబిడ్డ వచ్చింది రాధబ్బ.
మంగళారతి వచ్చింది. రారబ్బా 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 ఎల్లమ్మ
రాధాబాయ్.
ఎల్లమ్మంత ఎలుగైంది, పోసమ్మంత పొడుగైంది.
పోడు కాదు.
రాధాబాయ్
రాధాబాయి అదే.
అయితే
అయితే కొడుక ఐరన్ వచ్చిన బాడు కావాలే మంచోళ్ళు కాదు.
పెళ్లి చేసిన వాళ్ళు మంచోళ్ళ కానీ ఎందుకు
రెండు ఐరన్ కుండలు తేపోర్రా మా పెళ్లి కానీ తోలితే బాగా తాగి రెండు ఐరన్ కుండలు చివెన్ రోడ్డు మీద వాళ్ళు కొట్టుకొని వచ్చారు అడ్డంబాయి.
ఇయ్యలేవు కుమ్మరి కాడ.
ఇక కుమ్మరింటి కాళ్ళు అట్టి మూతలు పట్టుకొని వచ్చారు. ఆ కంచెలు జిటా పొట జిటా పొట నడుస్తాను దీనికి నాకు.
అంతేనా కొడుకులారా, ఇతనికి
వాళ్ళు అడుగుతారు చెప్పకు.
మరి ఎక్కడ దొరుకుతుంది చెప్పవా? జననేం తెలియదు. ఓ కొట్టకు అయ్యో ఓ తాతలు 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 ఓ తాతలు చంపుతా చంపుతా ముసలి చంపుతుంది.
ఇది విసుతుంది సగమైనాయి.
చెప్తావా?
జాడ చెప్పరా
అది భూ ప్రపంచం లోపల ఎక్కడ తిరిగినా దొరకదు.
కొడుకులారా, ఆ గనలేని తెల్ల చెరుకు ఎక్కడున్నదో అటువంటి
అయ్యా.
గనలేని తెల్ల ఎరుకులు లేవు కొడుక,
నూరు తెలిసిన ఒక్కడే ఒక్కడే తెలిసిన నూరు తెలియదు.
తెలియదు.
ఆ చెరుకు ఎక్కడున్నదో మీకు ఇట్లా తెలుసా కొడుక?
మాకు తెలియదు అయ్యా.
అయ్యా కొడుకులారా,
దాని గురించే మాకు తెలియదు. అల్లా సపరేట్ అంటూ నేను బాగా పోతా
వీడు గొర్రెపోతాడు, బర్రెపోతాడు. ఆ తర్వాత పాప కూడా
అంత కొడితే మీరు నా ఇంటికాలేనారా?
అంతే మరి.
ఒక్క బుక్కెడు బువ్వా
చెప్పుతాట
బాబా
ఒక పావ
కైకిలి కాలే, ఇలా కైకిలెంత?
అవును.
ఊరికి 100 ఊరికి 200.
ఓ నీ గది పాడగాను కదరా. అయితే గణనే తెల్ల సరుకు తీసుకువచ్చి నీకొక్క ఔషధం చేసి పోతే నీ రోగం తక్కువైందని అయ్యగారు బ్రాహ్మణులు చెప్పిండ్రా.
ఏంది లొల్లి?
సమస్త మండలాలు అలవోసైన నేను గడలేని తెలకు తెల్లదెలకు ఎచ్చలగాక నేను నీకు మాత్రము నీ భర్తను కాపాడి నీ చేతుల్లో పెట్టి మీ ముత్తైతనం మునిగిపోని ముత్తైతనము ఎల్లకాలం మీరు నిండా నూరేళ్ళు బ్రతికేలా చేసే బాధ్యత నాది.
నా భర్తను కాపాడి ఎక్కడ తిరిగినా దొరుకుతలేవురా. చెప్తావురా?
సమస్త మండలము అడబోసి గాలించి దేవలోకాలంటే దేవిపోయి తెస్తా, నాగలోకాలంటే నరికిపోయి తెస్తా. ప్రాణం పోయినా పర్వాలేదు కానీ నేను కలలేని తెలియసరికి చేస్తానయ్యా ఓ బ్రాహ్మణయ్యా.
నేను ఆనాడు ఏం చెప్పినా?
నేను అన్నట్టు.